Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను law of attraction life coaching మరియు ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచింగ్. మీరు కోరుకునే ప్రతి కోరిక అనంత విశ్వశక్తిలోకి సులభంగా వెళ్ళి మీ కోరికలన్నీ నెరవేరాలని ఒక గురువుగా ప్రత్యేకంగా విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను మీ అందరి కోసం. ఒక వ్యక్తి అనేక ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నప్పుడు దాని నుంచి ఎలా బయటపడాలి, అలాగే మనం ఏం కోరుకుంటే అది ఎలా నెరవేరాలి. ఒక అమ్మాయి అత్యద్భుతంగా ఈ ప్రపంచం మెచ్చేలాగా తన జీవితాన్ని ఎలా మలుచుకుంది, అదేవిధంగా ఒక అద్భుతాన్ని ఎలా సృష్టించింది. తను ఒక కంపెనీ పెట్టి అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వటం అది ఎలా సాధ్యమవుతుంది, సంపన్నురాలుగా ఎలా ఎదిగింది, సంపదని ఎలా సృష్టించింది, సబ్ కాన్షియస్ మనసుతో అనంత విశ్వశక్తిలోకి ఆ సంపదకు సంబంధించిన ఆలోచనలు ఎలా పంపించింది, ఆమె ఎవరు, అనేక విషయాలు తెలుసుకుందాం. ఈ అనంత విశ్వ సంపదలను ఆహ్వానించడానికి ప్రేమతో మనం ఎప్పుడు సిద్ధంగా ఉండాలి. ప్రేమ లేకపోతే ఈ ఆత్మ పనిచేయదు. రిలాక్స్ అని మెడిటేషన్ స్థితిలోకి ఎందుకు వెళ్తాం మనం? ఆ రిలాక్స్ స్టేజ్లోకి వెళితేనే ఈ శరీరం అంతా సైలెన్స్గా, స్తబ్దతగా, హ్యాపీగా మారిపోయినప్పుడు ఈ హ్యాపీనెస్ లోంచి వెళ్ళే కోరికలు త్వరగా విశ్వంలోకి వెళతాయి. ఆమె పేరు లీసా. ఆమె తన జీవితాన్ని చిన్నప్పటి నుంచే డిఫరెంట్గా ఆలోచించడం మొదలుపెట్టింది. సామాన్యమైన కుటుంబంలో పుట్టింది, కానీ తను ఒక శక్తి ఏదో ఉంది, ఏది కోరుకుంటే అది జరుగుతుంది అని తను నమ్మేది. అయితే తనకి వ్యతిరేకంగా ఇంట్లో అందరూ కూడా నెగిటివ్గా ఉండేవాళ్ళు. తనకి ఏమీ తెలియకుండా ఆ మనసు అంతా కూడా గందరగోళానికి గురి చేసేలాగా ఉండేది. ఆమె ఏం చేసేది, ఆ ఇంట్లో వాళ్ళకి దూరంగా వెళ్ళిపోయి ఆ ప్రకృతిలో కూర్చుని ఒక్కతే ఏదో ఆకాశంలో చూస్తూ మాట్లాడుకునేది, వీళ్ళెవరిని పట్టించుకోకుండా. ఎందుకంటే వీళ్ళంతా వాళ్ళ మదర్ ఫాదర్ పోట్లాడుకుంటా ఉంటారు ఆ ఇంట్లో. తనకి నచ్చేది కాదు. తనకి ఇట్లాంటి ఫ్యామిలీ నాకు వద్దు, నా వే అనేది డిఫరెంట్గా ఉండాలి, ఎలాంటి కష్టాలు నేను పడకూడదు, అలాంటి లైఫ్ పార్ట్నర్ నాకొద్దు, అసలు ఫ్యామిలీ అలా ఉండకూడదు, ఎలా ఉండాలో చక్కగా ఆమె ఈ చేతుల్ని ఇలా పెట్టుకుంటూ కలలు కంటూ ఇట్లెట్లా అనుకుంటూ ఆకాశంలో చూస్తూ ఈ ఫ్యామిలీని దూరంగా ఎక్కువ సమయం గడిపేది.
ఆ ప్రకృతిలో మొక్కలు కూడా చాలా ఇష్టంగా వాటర్ పోస్తూ ఆమె వాటితో మాట్లాడుతూనే ఉండేది, మనుషులతో కాకుండా. ఎందుకంటే ఆ మనుషుల బిహేవియర్ ఇంట్లో అది తనకు నచ్చట్లేదు. ఎవరి పట్ల ఆప్యాయతలు ఎవరికీ లేవు, ఎప్పుడు చూసినా ఘర్షణ. ఆ ఘర్షణ పడుతూ వాళ్ళ మదర్ ఫాదర్ విడిపోయారు. విడిపోయినప్పుడు తను అనుకోకుండా అవుట్ సైడ్ ప్రపంచంలోకి ఎవరి దగ్గర ఉండటం ఇష్టం లేక, ఇద్దరు నెగిటివే కాబట్టి ఎవరి దగ్గర ఉండటం ఇష్టం లేక తను ఒంటరిగా ఒక బ్యాచిలర్ గా వేరే ఫ్రెండ్స్ తో కలిసి ఒక కంపెనీలో పనిచేస్తూ, డైలీ లేబర్కి పనిచేస్తూ, తన క్రియేటివిటీతో అట్లా అట్లా విశ్వంతో ప్రతి నైట్ మాట్లాడుతూ బయట ప్రపంచాన్ని మర్చిపోయి, ఆ డబ్బున్న మహిళలు ఎలా ఉంటారు, ఆ కారులో దిగుతున్నట్టుగా ఆ కంపెనీలో పనిచేసే ఆవిడ కూడా మహిళ, ఆ చైర్మన్. ఏ ఒక్కదాన్ని ఆమె ఇష్టపడేది ఆ కంపెనీలో, ఏమితో పర్సనల్ గా మాట్లాడేది. ఎందుకంటే ఈమె విశ్వంతో అలా కోరుకుంది, ఒక హై లెవెల్కి ఎదిగి ఒక కంపెనీ పెట్టి ఆ కంపెనీ చైర్మన్ అవ్వాలి, నాలాంటి స్త్రీ ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ నేను ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలని కలలు కంటూ ఉండేది. అలా కలలు కంటూ కంటూ అనుకోకుండా ఒక లైఫ్ కోచ్ని కలవటం జరిగింది. అక్కడి నుంచి ఆమె లైఫ్ టర్న్ అయింది. అంటే అప్పటి వరకు ఆకర్షణ సిద్ధాంతం గురించి పూర్తిగా తనకు అవగాహన లేదు. ఎప్పుడైతే తను డైలీ కూలీగా ఎంతో కొంత ఆదాయం వస్తుందో అనుకోకుండా అనంత విశ్వశక్తితో ఒక మహోన్నతమైన శక్తి ఉందని ఇష్టపడి మాట్లాడుతూ ఉండేది. అలా మాట్లాడుతూ మొక్కల్ని ప్రేమిస్తూ, ప్రకృతిని ప్రేమిస్తూ, ఆ మొక్కల్ని హగ్ చేసుకుని ఆ సీతాకోక చిలుకలతో ఆడుకుంటూ, అంటే ఆమె పాజిటివ్ కాబట్టి ఆమె చుట్టూ తిరుగుతూ ఉండేవి. అలా ప్రకృతిని చాలా ఇష్టపడి ప్రేమించేది ఆమె. ఆకాశంలో చేతులు పైకెత్తి అన్నిటినీ, ప్రకృతిని, ఆ వాటర్ తాగేటప్పుడు కూడా చాలా ఇష్టపడుతూ ఆ నది వాటర్ తాగుతూ అంత గ్రాటిట్యూడ్ తో ఉండేదన్నమాట. ఈ గ్రాటిట్యూడ్ ఆమెని ఈ ప్రపంచం నుంచి, వాళ్ళ యొక్క పేరెంట్స్ ఆ గొడవల నుంచి దూరంగా తీసుకెళ్ళి, ఎప్పుడైతే తను సంపాదించడం మొదలుపెట్టిందో ఆ సంపాదన ఇస్తే ఇచ్చే ఓనర్ని గ్రాటిట్యూడ్ చేసేది, ఎక్కువగా ప్రేమించేది. ఎందుకంటే వాళ్ళు ఇవ్వబట్టే నేను బతుకుతున్నాను, ఆ కంపెనీకి కృతజ్ఞతలు అంటూ ఆ గ్రాటిట్యూడ్ ఎలా చెప్పాలో law of attraction life coach గురువు దగ్గర నేర్చుకున్న తర్వాత ఆ కంపెనీని ఎక్కువగా ప్రేమించడం ద్వారా మిగతా వాళ్ళందరూ కూలీలుగా ఉంటే ఈమె పర్సనల్ సెక్రటరీ స్థాయికి వెళ్ళిపోయింది. అదే చైర్మన్ కి పర్సనల్ సెక్రటరీగా డైరెక్ట్ గా చైర్మనే ఈమెను పిలిపించుకుని, నువ్వు నా పర్సనల్ సెక్రటరీగా ఈ కంపెనీ నేను లేనప్పుడు నువ్వు ఇవన్నీ చూడాలి అని చెప్పేసి దాన్ని స్పెషల్ గా అపాయింట్మెంట్ చేసుకుంది. కూలీగా ఉన్న ఆమె లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకున్న తర్వాత కంపెనీ పర్సనల్ సెక్రటరీ స్థాయికి వెళ్ళిపోయింది ఒకేసారి.
ఆమె వచ్చే జీతం కంటే వందల రెట్లు అనుకోనకుండా ఆ జీతం, అసలు ఈ అమ్మాయి అడగకుండానే ఆమె ఎప్పుడూ చూడని జీతాన్ని ఆమెకు ప్యాకేజీని ఇవ్వటం జరిగింది. మధ్య మధ్యలో తనకేం కావాలో ఆ చైర్మన్ అన్నీ చూసుకునేది. చివరాఖరికి ఎక్కడో బయట ఉంటున్న ఏమని తన యొక్క గెస్ట్ హౌస్ లో సపరేట్ గా ఏం కోసం ఒక హౌస్ ఇచ్చి ఒక డ్రైవర్ని పెట్టి ఆ కంపెనీకి పర్సనల్ సెక్రటరీగా వచ్చేలాగా అన్ని వసతులు కల్పించింది. ఈ అమ్మాయి అడగకుండా కేవలం విశ్వాన్ని అడిగింది, విశ్వాన్ని ప్రతిరోజు కోరుకుంది. అలా డ్రీమ్స్ లో ప్రతిరోజు కలలు కంటూ ఉంది. ఒక కంపెనీ చైర్మన్ అయ్యి అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నట్టుగా తను సృష్టించింది గురువు చెప్పినట్టుగా. అలా ఆ స్థాయికి ఆమె అనుకోకుండానే పర్సనల్ సెక్రటరీ స్థాయికి వెళ్ళింది. అయితే తర్వాత ఏం జరిగింది? ఆ ఆల్రెడీ ఉన్న చైర్మన్ మరొక దేశంలో పెద్ద ఎత్తున ఒక కంపెనీ పెట్టడానికి రెడీ అయింది. మరి ఇక్కడ నమ్మకమైన వ్యక్తులు ఎవరుండాలి? ఈ కంపెనీకి ఏమని మేనేజింగ్ డైరెక్టర్ చేసింది. పర్సనల్ సెక్రటరీ కాస్త మేనేజింగ్ డైరెక్టర్ అయింది, అంటే ఒక కంపెనీకి డైరెక్టర్ అయింది. చూడండి అనంత విశ్వశక్తి యొక్క ఆశీర్వాదాలు. ఆమె మరో దేశానికి వెళ్లాల్సి వచ్చింది. ఈ నమ్మకమైన స్త్రీ ఎవరైతే ఉన్నారో ఆ కంపెనీకి ఈమె మేనేజింగ్ డైరెక్టర్, CEO అన్ని ఈమె అయింది. అక్కడ విశ్వశక్తిని నమ్మితే మన స్థాయి ఇంతే, మనకు మార్గం లేదని ఎప్పుడు అనకూడదు. ఏ స్థాయికైనా తీసుకెళ్తుంది. మరి ఎలాంటి పేరెంట్స్ తో తను ఇబ్బందులు పడింది? ఆకలితో సరిగా ఇల్లు గడవక వాళ్ళు పోట్లాడుకుంటూ నెగిటివ్తో నిండిపోవటం ద్వారా తను వాళ్ళ కోసం ఎక్కువ సమయం కేటాయించుకోకుండా, పట్టించుకోకుండా తన కోసం సపరేట్ గా కేటాయించింది. ఎందుకంటే ఆల్రెడీ చిన్నప్పుడు వాళ్ళిద్దరు పడేటువంటి ఘర్షణ చూసి మైండ్ లో ఎలాంటి ఫ్యామిలీ వద్దు నాకని ఆ చిన్ననాటి రోజుల్లోనే బీజాలు వేసింది మైండ్ లో. అలా ప్రకృతిని ప్రేమించడం మొదలుపెట్టింది. ప్రకృతి ఏం చేసింది? ఈ ప్రపంచాన్ని తను ఒడిలో ఆ స్త్రీని ఎలా చూడాలో చూడటం మొదలుపెట్టింది. ఎక్కడ పెయిన్ లేకుండా ప్రేమ ప్రకృతి ఇవ్వటం మొదలుపెట్టింది తను. ఆ అవకాశాలు రావటం, లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవటం, ఒక కూలీగా కంపెనీలో చేరిన ఆవిడ మరి పర్సనల్ సెక్రటరీ తర్వాత మేనేజింగ్ డైరెక్టర్ అయ్యి CEO అయ్యి అదే కంపెనీకి కొత్త ప్రోడక్ట్ అనుకోకుండా పెద్ద మొత్తంలో ఆర్డర్స్ వచ్చినప్పుడు అనేక మంది ఎంప్లాయ్మెంట్స్ కావాల్సి వస్తే తనలాగా ఉన్న స్త్రీలకి ఎంప్లాయ్మెంట్ ఇచ్చింది. ఆ విధంగా కంపెనీ చైర్మన్ తనకి అన్ని హక్కులు కల్పించింది. నువ్వే డెసిషన్ అయినా తీసుకోవచ్చు, you have all rights అన్నట్టు. అంటే మనం నమ్మితే ఈ ప్రపంచం మన కోసం పనిచేస్తుంది. మనం ఈ ప్రపంచంలోకి కృతజ్ఞతలు తెలియచేస్తే ఈ ప్రపంచం మనకి మోకరిల్లుతుంది. ఇది చాలా నిజమన్నమాట. మనం ఎప్పుడు కూడా ప్రేమించాలి.
ఈ శరీరం, ఈ శరీరాన్ని నడిపిస్తున్న ఆత్మ ప్రేమనే కోరుకుంటుంది. నువ్వు ప్రేమ ఇస్తే వందల రెట్లు ప్రేమ తీసుకొస్తుంది. ఈ ప్రకృతి ద్వారా మనం జీవిస్తున్నప్పుడు ఈ ప్రకృతి, పంచభూతాలు, డబ్బు, సంపదలు, మనుషులు, పీల్చే గాలి, ఇదంతా కూడా మనకు అనుకూలంగా మారాలంటే మనం గ్రాటిట్యూడ్ చెప్పాలి. ఈ దేహానికి ప్రేమను అలవాటు చేసి ప్రతి దానికి thank you చెప్పడం ద్వారా ఆమె ఒక గురువు దగ్గర ఎంత బాగా నేర్చుకుందో అది వంట పట్టించుకుని బయట ప్రపంచంలో జరుగుతున్న అన్నిటిని మానేసి, కనీసం ఆకలితో ఉన్న ఆమె, ఆహారం లేని ఆమె ఆ ప్రకృతిని ప్రేమించడం ద్వారా ప్రపంచం డోర్లు తెరిచింది. విశ్వ సంపద ద్వారాలు ఓపెన్ అయిపోయి దానికి అంతగా ప్రేమించింది. అందుకే అమ్మాయిల్ని ప్రకృతితో సమానం అంటారు. ఆడపిల్లల్ని ఈ ప్రకృతితో పోలుస్తారు. నిజంగానే అమ్మాయిలకి ప్రకృతికి అవినాభావ సంబంధం ఉంది. వాళ్ళు ప్రేమించినంతగా ప్రకృతిని మరెవరు ప్రేమించలేరు. ఎందుకంటే వారికి ఆ ప్రకృతికి దగ్గర సంబంధం ఉందని చెప్తున్నారు సైన్స్ పరంగా. ఒక అమ్మాయి తనకు తానుగా అంత చక్కగా ఆ ఫ్రీడమ్ గా ఆ ప్రపంచంలో జీవించాలి, ఆ స్వేచ్ఛ తనకు ఉంది అని చెప్తుంది సైన్స్. అంటే ఒక ఆడపిల్ల ఎలా ఉంటే బాగుంటుందో అలా ఉండాలని కోరుకుని ఆమె అన్ని హక్కులు ఆమెకున్నాయి. కాకపోతే తను ఆ life law of attraction coach కలిసిన తర్వాత మరింతగా ఈ ఆత్మ నుంచి ఏమి రిలీజ్ చేయాలి, ఈ ప్రపంచంలోకి ఎదగాలంటే మన కోరికల్ని ఎలా విశ్వంలోకి పంపించాలి, అంత అద్భుతంగా విజువలైజేషన్ ఎట్లా చేయాలి, ఆ విశ్వాన్ని ఎలా అడగాలి, ఎలా క్రియేషన్ బుక్లు రాసుకోవాలి, ఒక కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్ ఎలా ఉంటుంది, ఒక CEO పాత్ర ఎలా ఉంటుంది, ఆ పాత్ర పోషిస్తున్నట్టుగా ఆ విజువలైజేషన్ లో తల మునకలైపోయి రెండో ధ్యాస పెట్టుకోకుండా అలా కోరుకుంది. ఎప్పుడైతే కంపెనీ CEO managing director తనే అయ్యిందో, అనుకోకుండా ఒక ఫారినర్ ఆమెని కలవటం జరిగింది. ఒక ఈ కంపెనీకి సంబంధించినటువంటి కొన్ని ఆ ప్రొడక్ట్స్ ని వేరే చోట నుంచి తెప్పించుకుంటా ఉంటారు. ఆ ప్రొడక్ట్స్ తెప్పించుకునే చోట ఒక మీటింగ్ పెడుతూ ఉంటారు. ఈ కంపెనీ CEOలు ఆ ప్రొడక్ట్స్ ఇచ్చేటటువంటి ఎవరైతే మ్యానిఫెస్టేషన్ చేస్తారో, మ్యానుఫ్యాక్చర్ చేస్తారో వాళ్ళు ఒక మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ కంపెనీ CEOలు అంతా కూడా ఆ ప్రొడక్ట్ ప్రతి కంపెనీకి తీసుకునే వాళ్ళంతా కూడా వాళ్ళందరినీ వీళ్ళు ఇన్వైట్ చేయడం జరిగింది. మ్యానుఫ్యాక్చరింగ్ చేసే కంపెనీ వాళ్ళు. అక్కడ ఈమె ప్రసంగం విని తను ఎలాంటి టాలెంట్ చూపించిందంటే ఆ అందరూ CEOల ముందు తను మాట్లాడిన మాటలకి అందరూ సైలెంట్ అయిపోయారు, మంత్రముగ్ధులు అయిపోయారు. అందులో ఒక అతను బాగా ఇంప్రెస్ అయిపోయాడు. ఇంప్రెస్ అయిపోయి ఆమె మాటలకి మంత్రముగ్ధులయ్యి ఆమెను ఆ యొక్క వివాహం చేసుకోవాలని అడిగాడు. ఆమె వెంటనే స్పందించకుండా తనేం చేసింది, యూనివర్స్ వదిలిపెట్టింది.
తను అక్కడ ఏమీ మాట్లాడకుండా మామూలుగా నవ్వేసి వదిలేసి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఆ జరిగిందంతా కూడా ప్రతి రాత్రి విశ్వంలోకి వదిలిపెట్టింది. అతను అన్ని రకాల సరైన యోగ్యుడైతే, సరైన వ్యక్తి అయితే నువ్వే మార్గం చూపిస్తావని చెప్పడం మొదలుపెట్టింది. అలా చెప్పిన 21 రోజులకి ఆ విశ్వం మిరాకిల్ చేసి అతనికి ఆమెని కలిపి ఒకటి చేసింది. అంటే మనం యూనివర్స్కి అప్పచెప్తే ఎట్లాంటి ప్రాబ్లం అయినా సరే, అది ఎంత కష్టమైనా, ఆర్థిక పరిస్థితులు తీవ్రంగా ఉన్నా, ఆహారం లేకపోయినా, అసలు ఈ ఆరోగ్యం బాగోపోయినా, ఏదైనా మిరాకిల్ జరుగుతుంది. నమ్మినప్పుడు అద్భుతాలు జరుగుతాయి. మరి అట్లాంటి స్థితి నుంచే అబ్రహాం లింకన్ గారు వారి తాతగారు ముత్తాత గారి దగ్గర నుంచి కూడా అందరు చెప్పులు కుట్టుకునేవాడు. మరి ఆయన అమెరికా అధ్యక్షుడు అవుతారని ఎవరైనా ఊహిస్తారా? మా తాతలు ముత్తాతలు ఇలాగే చేశారు, మా జీవితం కూడా ఇంతే అంటారు చాలా మంది. అలా కానే కాదు, మీ జీవితం మీ చేతుల్లోనే ఉందంట యూనివర్స్. మీరే మ్యానుఫ్యాక్చర్ కావాలి, మేనిఫెస్టేషన్ చేసుకోవాలి, కథా రచయిత కావాలి, తీర్చిదిద్దుకునే సర్వ హక్కులు మనకే ఉన్నాయి. మన జీవితాన్ని మనమే రాసుకోవాలంటుంది యూనివర్స్, క్రియేట్ చేసుకోవాలనుకుంటుంది. పేదరికంలో మగ్గిపోవటానికి ఇక్కడ పుట్టలేదు మీరు. ఈ అందమైన భూమిలో మీరు ఏదైనా పొందే హక్కు, ఏ స్థాయికైనా వెళ్ళే హక్కు మీరు కలిగి ఉన్నారు. అలా చేతులు పైకెత్తి ఆ విశ్వంలోకి ఘనంగా గట్టిగా ఎవరు లేని చోట మీరు గట్టిగా విశ్వంతో మాట్లాడి చూడండి. ఆ ప్రకంపనలు విశ్వం తీసుకుంటుంది అనమాట. మనకి ఆ సర్వ హక్కులు ఉన్నాయని తెలిసినప్పుడు ఇది నా జన్మ హక్కు అని వెలుగెత్తి చాటాలి, అది తీసుకుంటుంది, ఆ స్థితి మారుస్తుంది అనమాట. అలా చాలా మంది జీవితాల్లో ఒక రోండా బార్నే కాదు, ఒక అబ్రహం లింకనే కాదు, ఒక ఆర్నాల్డే కాదు, చాలా మంది ప్రముఖులు, ఒక జిఎం రావు గారి దగ్గర నుంచి చాలా లిస్టు చాలా పెద్దదిగా ఉంటుంది. చెప్పాలంటే వీడియో కూడా సరిపోదు. అట్లా లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా అద్భుతాలు కోట్ల మందికి జరిగాయి. మీ జీవితాల్లో కూడా మీరు కోరుకున్న విధంగా అద్భుతాలు జరగాలని, మీకే సమస్య ఉన్నా సరే పర్సనల్ క్లాస్ మనం కండక్ట్ చేస్తున్నాం. ఆ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేసి ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయా, అప్పులు పాలయ్యారా, జాబ్ కావాలా, మ్యారేజ్ కావాలా, ఆల్రెడీ హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య ప్రాబ్లమ్స్ ఉన్నాయా, లేకపోతే డైవర్స్ ఇబ్బందులు ఉన్నాయా, లేకపోతే ఒక కంపెనీ పెట్టాలా, లేకపోతే ఇంట్లో నెగిటివ్స్ ఉన్నాయా, ఒంట్లో నెగిటివ్స్ ఉన్నాయా, మనసంతా కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారా, మెడిటేషన్, ఎనీ స్థితి, ఎటువంటి పర్సనల్ ప్రాబ్లం అయినా సరే మీరు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. కేవలం మనం 1-to-1 personal classes చెప్తాం, వేరెవరు లైన్లో ఉండరు, వేరెవరు గురువు ముందు మీరు తప్ప మరెవరు ఉండరు. మీ ఏ ప్రాబ్లం అయినా చాలా హ్యాపీగా చక్కగా మీరు ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు, అన్నిటికీ అన్ని పొందొచ్చు, తిరిగి రెమెడీస్ పొందొచ్చు, హీలింగ్ పొందొచ్చు, ప్రతి సమస్యకి పరిష్కారం పొందొచ్చు. ఎందుకంటే మీ ఒక్కరే పర్సనల్ క్లాస్ లో ఉంటారు, జూమ్ మీటింగ్ లాగా అందరూ వందల మంది ఉండరు.
One to one అన్నప్పుడు మీరు ఏదైనా చెప్పొచ్చు, ఏ సమస్యకైనా సరే పరిష్కారం ఇవ్వటం జరుగుతుంది. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి, రిజిస్టర్ చేసుకోండి. మీ కోరికలన్నీ కూడా చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని, మీ జీవితాల్లో అనంత విశ్వశక్తి యొక్క బ్లెస్సింగ్స్ మీ కుటుంబంలో, మీ కుటుంబ సభ్యులతో, పిల్లలతో చాలా సంతోషంగా గడపాలని ప్రత్యేకంగా విశ్వాన్ని కోరుకుంటున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you, thank you.